జ్యోతిషశాస్త్రం ప్రకారం పూర్వ భాద్రపద నక్షత్రంలో శని సంచారం అన్ని రాశులపై చాలా ప్రభావం చూపుతుంది. మేషం, శని పూర్వభద్రపద నక్షత్రంలో ప్రవేశించబోతున్నాడు. ఈ రాశి వారికి పదకొండవ స్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి లాభదాయకమైన ఇంట్లో శని స్థానం వల్ల ఏదో ఒక విధంగా ధనం లభిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తవుతుంది. ఇల్లు, ఆస్తి లేదా వాహనం కొనాలనే మీ కల నెరవేరుతుంది. తులారాశి, శుక్రుని రాశి, శని చాలా బలవంతుడు అవుతాడు. అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. భౌతిక సౌకర్యాలు పెరుగుతాయి. కొత్త భౌతిక ప్రయోజనాలు జీవితంలో పెరుగుతాయి. దీనివల్ల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ప్రయత్నాలు సఫలం అవుతాయి. గౌరవం పెరుగుతాయి. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ధనుస్సు రాశి, ఈ లగ్నం జాతకులకు ఈ రోజు సంపన్నమైన కాలం. శని అనుగ్రహం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ వృత్తిని ప్రోత్సహిస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులతో పాటు కొత్త బాధ్యతలు కూడా పెరుగుతాయి. దీనితో పాటు కొత్త ఆర్థిక వనరులు కూడా ఏర్పడతాయి. కుంభం, శని గ్రహ రాశితో పాటు ఈ రాశి వారి అసలు రాశి. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. కొత్త భాగస్వామి రాకతో పనిలో వేగం పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పు సాధ్యమవుతుంది. దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇప్పటికే చేసిన పెట్టుబడులు ఫలిస్తాయి. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది.